హాయ్ అండి, నేనైతే ఇంట్లో నెయ్యి చేసేటప్పుడు ఎక్కువగా గిన్నెలు కాకుండా ఒకటే గిన్నెలో అయితే నెయ్యి అయితే చేస్తాను. మనకి నెయ్యి పూస పూసగా రావాలంటే పాల మీగడ కన్నా పెరుగు మీద వచ్చే మీగడతోనే నెయ్యి చేస్తే బాగుంటుంది. నాకు నెల మొత్తం పది లీటర్ల పాలకైతే ఇంత మీగడైతే వచ్చింది. ఒక గిన్నెలో చిన్న కప్పు పెరుగు వేసి దాన్ని కొంచెం మజ్జిగలా చేసుకున్న తర్వాత ఈ మీగడని అయితే అందులో వేసుకోవాలి. కవంతో బాగా చిలికితే ఈ వెన్న అనేది ఐదు పది నిమిషాల్లో పైకి తేలుతుంది. ఇలా ఎన్న అనేది పైకి తేలిన తర్వాత చేత్తో ఈ నెయ్యి కాస్త పక్క కానీ ఈ మజ్జిగనైతే వంపుకోవాలి. ఒక రెండు మూడు సార్లు వాటర్తో బాగా కడిగాక స్టవ్ మీద పెట్టి వెన్న అనేది బాగా మరిగిపోయాక నెయ్యి అనేది ఈ విధంగా అయితే తయారవుతుంది. తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు కొంచెం మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకుంటే స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా అయ్యాక వడకట్టుకుంటే అండి నెయ్యి అనేది ఇలా రెడీ అవుతుంది. ఇది వేడి మీద ఉండేటప్పుడు అయితే ఇలాగే ఉంటుంది. అలాగే పూర్తిగా చల్లారిపోయాక ఇలా పూస పూసగా అయితే అనేది నెయ్యి అయితే వస్తుంది. నాకు మిక్సీలో వేసే కన్నా ఇలా కవంతో చిలికితేనే నాకు ఇష్టం. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. వీడియోకి లైక్ చేయండి.